తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా వేడిని పెంచుతూ ఉంది. అన్ని పార్టీలకు చెందిన ముఖ్య నేతలందరూ కూడా ఆ నియోజకవర్గంలోనే తిష్ట వేసి గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ముగ్గురికి కూడా ఈ ఉప ఎన్నిక చాలా చాలా కీలకం అండ్ ప్రతిష్టాత్మకం కూడా. అధికార పార్టీ గెలవాలని అష్టకష్టాలు పడుతోంది కాంగ్రెస్. సిట్టింగ్ స్థానం నిలబెట్టుకోవాలని చెప్పి బీఆర్ఎస్, మా ఉనికి చాటుకోవాలని చెప్పి బీజేపీ. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా ఈ నియోజకవర్గం నుండి పదమూడు మంది నిరుద్యోగ అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. ఇండిపెండెంట్లుగా పదమూడు మంది నిలిచారు. ప్రధానంగా వాళ్ళ నినాదం ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీకి నమ్మి ఓట్లేసాం, మోసపోయాం, దయచేసి ఎవరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి, మేము మా నిరసన వ్యక్తం చేసేకి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం, మోసపోయాం, అన్ని వర్గాలను మోసం చేసింది కాంగ్రెస్, నిరుద్యోగులను కూడా మోసం చేసింది, సో మాకు ఓటేయండి, లేదా కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఖచ్చితంగా ఓటు వేయకండి అని. ఈ పదమూడు మంది నియో నిరుద్యోగ అభ్యర్థుల్లో అస్మా అనే ఒక అమ్మాయి ఇంట్రెస్టింగ్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గంగిరెద్దును పట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుగుతూ ఉంది. ఈమె ఒక నిరుద్యోగ అభ్యర్థి. ఆ పదమూడు మందిలో కాంగ్రెస్కి ఓటు వేయకండి అని చెప్పి, అదిగో నాది టార్చ్ లైట్ గుర్తు, నాకు ఓటు వేయండి అని అమ్మ ఇంటికి గంగిరెద్దును పట్టుకొని, ఆ గంగిరెద్దును పట్టుకొని ఎందుకు పోతున్నారంటే, పురా హిందూ పురాణాల ప్రకారం గంగిరెద్దును దేవతగా కొలుస్తారు. సో ఆ దేవతగా కొలిసే గంగిరెద్దు సాక్షిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి, మోసపోకండి, ఇప్పటికే మొన్న ఓట్లు వేయించుకొని మోసం చేశారు, నాకు ఓటు వేయండి, కాంగ్రెస్కి మాత్రం వేయకండి, ఈ గంగిరెద్దు సాక్షిగా నాకు ఓటేయండి, ఈ గంగిరెద్దు సాక్షిగా కాంగ్రెస్ మోసం చేసింది, నిరుద్యోగులను మోసం చేసింది, అన్ని వర్గాలను మోసం చేసింది అని అమ్మాయి గంగిరెద్దు పట్టుకొని ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్. వాస్తవానికి ఏ మాటకు ఆ మాట కానీ తెలంగాణలో సమాజం డెఫినెట్లీ ఎంతో ఎంతో బాగానే చైతన్యమైన సమాజమే. ఇలా అయిందంటే మన దగ్గర ఎవరైనా నిరుద్యోగం అంటే ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందనో, ప్రభుత్వం రైతులను మోసం చేసిందనో, ప్రభుత్వం ఇంకొకరిని ఎవరో మోసం చేసిందనో, ప్రభుత్వం విద్యార్థులను మోసం చేసిందో, ఎవరైనా ఇట్లా బైపోల్ జరిగితే ఎవరైనా ఇండిపెండెంట్గా నామినేషన్ వేసేవాళ్ళ? అబ్బే, అంత ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం? నాకు తెలిసి అయితే ఆన్సర్ నో.
కానీ తెలంగాణలో చూడండి, పదమూడు మంది నిరుద్యోగులు జూబ్లీ హిల్స్లో ఇండిపెండెంట్గా నామినేషన్లు వేసి అధికార కాంగ్రెస్కు ఓటు వేయకండి అని చెప్పి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నారు. సరే, ఎనీహౌ వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, ఎవరికైనా ప్రచారం చేసుకునే హక్కు ఉంటుంది కదా, పోటీ చేసే హక్కు ఉంటుంది కదా. వాళ్ళ హక్కును వాళ్ళు ఉపయోగించుకుంటూ ప్రభుత్వం చేసిన మోసానికి ఏదో ఒక నిరసన కార్యక్రమంగా వెళ్తూ ఉన్నారు. జనానికి వాళ్ళు ఎంతవరకు ఈ విషయాన్ని చెప్పగలుగుతారనే తర్వాత, కానీ చెప్పే ప్రయత్నమైనా చేస్తూ ఉన్నారు చూడండి.